ఆ రంగులాలు గూని గూని ముసలమ్మ వచ్చేది నా దగ్గరికి ఆ రంగులాలు గూని ఉంది ఆ మనిషికి ముసలమ్మ ఇప్పుడు రేపు చచ్చేటట్టుంది వచ్చింది నాలుగు వారాలు వచ్చింది ఐదో వారం రాల రాలేదండి లో కనబడి ఏంటమ్మా ముసలమ్మ రావటం లేదన్నా మాకు నీ సంఘములు గుర్తింపు ఎక్కడదండి ఏమయ్యా మీ చర్చిలోకి వస్తే నేను కూర్చోవాలని మీరు చెప్తా ఉంటాం మేము వినాలా ఇంకొక ఆయన ఉన్నాడు ఆయన ప్రసంగం సరిగి రాదులే పాట్ర గారికి అక్కడికి కానీ వెళితే నా కుర్చీ వేసి కూల్ డ్రింక్స్ ఇస్తాడయ్యా నన్ను కాసేపు చెప్పమంటాడయ్యా ఈ కూని ముసలమ్మకే గుర్తింపు కావాల్సి వచ్చినప్పుడు మన సంగతి ఏంటి ఇక్కడ కాసేపు అక్కడ కాసేపు ఇక్కడ నాలుగు రోజులు ఇక్కడ నాలుగు రోజులు ఇక్కడ నాలుగు రోజులు ఇక్కడ నాలుగు రోజులు ఏమండి మీ వచ్చిన కాకి తిరిగినట్టు దిరకపోతే మనం ఎందుకు స్థిరంగా ఉండలేదు